జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుపతి కోసం మాట్లాడుకుందామండి. నిజంగా ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారు, కానీ ఆ తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి మన ప్రీతిమ డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారు తన కాలినడకతో ఆ శ్రీమన్నారాయణ అటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం గొప్ప భాగ్యం అండి. అది కూడా కాలినడక మెట్టి మెట్టిని కడుక్కుంటూ, మెట్టి మెట్టుకు పసుపు కుంకుమ రాసుకుంటూ, ఆ ధర్మాన్ని పాటిస్తూ, అంత హోదా ఉండి కూడా అంతమంది ఫ్లైట్లు వెళ్తారు, ఏసీ కార్లు వెళ్తారు, ఏసీ బస్సులు వెళ్తారు, కానీ తన పిల్లల సైతం కూడా కాలినడకని అలిపిరి ఆ కొండపైన అలా నడుచుకుంటూ వెళ్ళి ఆ శ్రీ ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి తన యొక్క భక్తిని చాటుకోవడం అని చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే మనిషి ఎదుగుని కొలిది ఒదుగు ఉండటం అన్నట్టు ఆయన ఎదుగుని కొలిది అలా ఉండి తన యొక్క ఉనికిని చాటి తన భక్తిని చూపించి దేవుడికి, ఎందుకంటే దేవుడు దగ్గరికి మనం వెళ్తే గొప్ప, దేవుడు మన దగ్గర కోరుకోకూడదు. ఎందుకంటే అటువంటి శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారు కొణిదెల వంశంలో పుట్టిన మహా మహామనిషి, మహా వ్యక్తి, అటువంటి త్యాగమూర్తి ఈరోజు ఒక హోదాలో ఉండి కూడా, ఒక డిప్యూటీ సీఎం ఉండి కూడా తను భక్తిని చాటుకుంటూ తను తగ్గించుకొని దేవుని దగ్గరికి ఈరోజు ఆయన అలా నడవడం అంటే చాలా గొప్ప విషయం అండి. మనుషులు మనమైతే ఎలాగో కాలినడకన వెళ్ళి అలిపిరి కొండపైన అలాగా ఒకరి తర్వాత ఒకరు మీ సేద తీర్చుకున్నట్టు తను కూడా ఆ కూర్చొని సేద తీర్చుకుంటూ మంచినీళ్ళు తాగుతూ ఆ కొండను ప్రతి మెట్టిని తను నడిచే ప్రతి మెట్టిని కూడా కడుక్కుంటూ ఆ కుంకుమ పసుపు బొట్లు పెడుతూ ఆ యొక్క తిరుమలేశ్వరుని, ఆ తిరుమల వెంకటస్వామిని దర్శించే భాగ్యం నాకు ఇవ్వండి అని ఆయన మొక్కుకుంటూ వెళ్ళడం అంటే గొప్ప భాగ్యం. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రులు మారారు, చాలామంది మినిస్టర్లు ఉన్నారు, చాలామంది తిరుపతి దేవస్థానం యొక్క స్వాములు ఉన్నారు, కానీ ఎవరు కూడా ఈ కాలినడకలు పోలే, ఎవరు వెళ్ళలేదండి. నిజంగా శ్రీమన్నారాయణ ఆ యొక్క మహావిష్ణువు అలాంటి గడియల కన్నా నిజంగా చెప్పాలంటే వాళ్ళు నిజంగా ఆయన తగ్గించుకొని ఆ కొండపైన తన ఒక మొక్కు తీర్చుకోవడానికి తన పిల్లల సైతం కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణ దర్శించడం అంటే మహాభాగ్యం అండి. ఆ తిరుపతి వెంకటరమణ స్వామి ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారిని కొణిదెల వంశం అంతటిని కూడా బాగా దీవించాలని, ఇంకా వాళ్ళకి ఉన్నత శిఖరాలు ఆయన ఎదగాలని ఈరోజు ఈ దుర్గా క్రియేషన్స్ వారి డైరెక్టర్ దుర్గారావు గారు మరొకసారి ఆ తిరుమలేశ్వరు తరపున, ఆ యొక్క భక్తి యొక్క ఛానల్ తరపున ఆ యొక్క ప- పవన్ కళ్యాణ్ గారికి, ఆయన కుటుంబాలకు ఈ ఉదయకాల సమయంలో ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆ కుటుంబాన్ని అన్ని వేళలా కాపాడాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.